Nellore జిల్లా కొడవలూరు మండలం వెంకన్నపురం గ్రామంలో కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భవనాలు హస్తగతం చేసుకునేందుకు రిటైర్డ్ IAS ప్రస్తుత pollution control board chairman Krishnaiah రంగం సిద్ధం చేశారని గ్రామస్తులు ఆరోపించారు. వెంకన్నపురం గ్రామానికి మంగళవారం వచ్చిన జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాను ఈ ప్రతిపాదన ఉపసంహరించుకోవాలని గ్రామస్తులు కోరారు. గ్రామాభివృద్ధికి ఈ నిర్ణయమని వారిని కలెక్టర్ బుజ్జగించినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ వారి ఆవేదనను వెళ్లగక్కారు.
టీటీడీ కళ్యాణ మండపం ఒకటి, టీటీడీ డైనింగ్ హాల్ ఒకటి గతంలో శాంక్షన్ చేస్తున్నారు, ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మా గ్రామంలో ఏదన్నా జరిగినప్పుడు, పెళ్ళిళ్ళు జరిగినా ఏమైనా జరిగినా టీటీడీ కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు చేసుకొని టీటీడీ డైనింగ్ హాల్లో భోజన వసతి ఏర్పాటు చేసుకోవడం కోసం చేసిన వాటిని ఒక ప్రైవేట్ వ్యక్తి, మా గ్రామానికి సంబంధించిన ఆయన కూడా కాదు, ఆయన 99 సంవత్సరాలు అంటే 33 సంవత్సరాలకు ఫస్ట్ అడిగారు. దాన్ని ఎక్స్టెండబుల్ టు 99 ఇయర్స్ అన్నట్టుగా కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టుకుంటే వారి ద్వారా అది principal secretary Panchayati Raj and rural development గారికి వెళ్ళింది. అక్కడి నుంచి కమిషనర్ గారికి పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి మా గ్రామానికి వచ్చింది. ఇప్పుడు సెక్రటరీకి వచ్చి దీన్ని పంచాయతీ రిజల్యూషన్ పాస్ చేసి మాకు ఇవ్వండి, 99 సంవత్సరాలకి సంవత్సరానికి వచ్చేసి 100 రూపాయలు లీజుకి అడిగి ఉన్నారు. మాది చాలా చిన్న గ్రామం, ఉండేది ఎస్సీలు బీసీలే 96% మంది. మీకు ఆపదలు వచ్చినప్పుడు మాది సైక్లోన్ ఎఫెక్టెడ్ ఏరియా, మాకు ఏదన్నా ఇబ్బందులు జరిగినప్పుడు పేదవాళ్ళు పక్కా గృహాలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు మా గ్రామంలో. వాళ్ళందరూ వెళ్ళి ఆ టైంలో అక్కడ ఉండడం కోసము వాడుకునే బిల్డింగ్లు అవి. అదీనుగాక మా కొడవలూరు మండలంలో ఎక్కువ మందికి మహిళా భవనాలు లేవు. పొదుపులో వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి కోసం ఎవరన్నా మంచి ఆదాయాలు సంపాదించి ఏముంది లెసన్స్ అన్నటువంటి ఇతర మిగతా గ్రూపులకి చర్చ చేసి ఇదిగో ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టుకున్నాము, ఇలా చేయండి, వ్యాపారం చేయండి, డెవలప్ కాండి అని చెప్పడానికి కోసంగా ఆ భవనాన్ని వాడుకుంటుంటారు. ఆ భవనాన్ని కూడా లీజుకి అడిగేశారు. ఇంకా ఎస్సీలు బీసీలు కమ్యూనిటీ హాల్ కూడా అది కూడా అడిగి ఉన్నారు. ఈ గ్రామ పంచాయతీ భవనం ఒకటి ఉంటుంది, స్కూల్ బిల్డింగ్ ఉన్నది. రేపు అవి కూడా తీసుకెళ్తే అక్కడ మా గ్రామంలో పిల్లలు చదువుకోవడానికి కూడా ఉండదు. ఇది ఎందుకు 33 సంవత్సరాలు కానీ 99 సంవత్సరాలు కానీ ఎందుకు లీజుకి అడిగారు? ఉండే ఇది ఏమన్నా రోడ్డు ఫేసింగ్ ఏరియా కాదు, ఇండస్ట్రియల్ ఏరియా కాదు, ఏదో ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టి డెవలప్ చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి. ఇదొక కుగ్రామం, అది ఒక మూలకు ఉంటుంది, డిస్కార్డెడ్. దీనికి అసలు రవాణా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు, ఆటోలు కూడా ఉండవు, బస్సు వాళ్ళని దిగి నడుచుకుంటూ రావాలి. ఇలాంటి ప్లేస్లో ఈ భవనాల్ని ఏదో ఆ భవనాలను మనం ఓన్ చేసుకోవాలనే ఉద్దేశంగా నాకు అనిపిస్తుంది, కానీ మిగతా ఏం కనపడలేదు. ఇదే విషయాన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం గ్రామస్తుల తరపున. మా సర్పంచ్ గారు, మా వార్డు మెంబర్లు, గ్రామస్తులు కలిసి కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు పాజిటివ్గానే రెస్పాండ్ అయి ఉన్నారు. కాకపోతే వాళ్ళు కూడా ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టి గ్రామాన్ని డెవలప్ చేయడానికే కదండి, ఎందుకు మీరు సహకరించకూడదు అన్నట్టుగా అడిగి ఉన్నారు. కానీ గతంలో 2014-19 మధ్యలో కూడా ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టారు. కానీ 4-5 ప్రోగ్రాంల కంటే ఎక్కువ జరగలేదు. ఆ తర్వాత ఆగిపోయింది. ఇక్కడికి ఎవరు పిల్లలు రాలేదు, డెవలప్మెంట్ జరగలేదు. ఆ బిల్డింగ్లన్నీ అట్టే ఉండిపోయాయి. 14, 19 మధ్యలో ఆ బిల్డింగుల్ని వాడుకున్నారు. తర్వాత ఆగిపోయింది. ఆ బిల్డింగ్లోకి ఎవరిని ఎంటర్ కానీరండి. అటువంటి ప్రాబ్లం ఇంకోటి ఏంటంటే, మామూలుగా ఎవరికి లీజుకి ఇవ్వకపోతేనే ఆ బిల్డింగ్లోకి మిగతా వాళ్ళని ఎంటర్ కానీరు. ఇది నాది నాది అని మాట్లాడతారు. ఈరోజు లీజుకి కానీ ఇచ్చేస్తే అసలు మాలాంటి వాళ్ళకి, సర్పంచులకి కాదు మెంబర్లకి ఎవరికి అసలు యాక్సెసిబిలిటీ ఉండదు. మేము అసలు కోల్పోతాం ఆ బిల్డింగ్. గవర్నమెంట్ ఫండింగ్ తీసుకొచ్చారు, సెంట్రల్ ఫండ్, స్టేట్ ఫండ్, తర్వాత కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కృష్ణపట్నం పోర్ట్ వాళ్ళు, ఇమామి రిఫైనరీ ఆయిల్స్ వాళ్ళు, HP company వాళ్ళు, తర్వాత వేరే ఇతర వాళ్ళు అందరూ ఫండింగ్ చేస్తే ఆ ఫండింగ్ ద్వారా తీసుకొచ్చి కట్టిన బిల్డింగ్లు అవి. అవి సొంత బిల్డింగ్ లాగా వాడుకుంటున్నారు. ఆ బిల్డింగ్లోకి ఎవరికి ఎంట్రీ ఉండదు. ఆ పోయినసారి ఆ గ్రామం డెవలప్మెంట్లో ఒక భాగస్వామిగా ఉన్నాను నేను గతంలో. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, జాబ్ చేసుకుంటూ ఉండి గ్రామం విలేజ్ డెవలప్మెంట్ కోసం నన్ను ఆపితే నేను ఇచ్చే నా టైంని నేను నెలకి 3 లక్షల జీతం సంపాదించుకున్నట్టు నేను ఆగి గ్రామం కోసం ఎంతో చేస్తున్నాను. నేను కూడా చేస్తున్నా. ఆయన పైనుంచి ఫండ్ తీసుకొచ్చినా సరే దగ్గరగా లోకల్గా ఉండి ఎగ్జిక్యూట్ చేసింది నేను. కాబట్టి వీటిని గ్రామం కోసం అంత కష్టపడిన ఇప్పుడు వేరే వేరే ఎవరికో అప్పనంగా ఈ బిల్డింగ్లన్నీ అప్పచెప్పాలంటే మాత్రం మాకు చాలా బాధగా ఉంది. దయచేసి ఇదేదో ఎవరినో విమర్శించడానికి కాదు, ఎవరినో తప్పు పట్టడానికి కాదు, డెవలప్మెంట్కి మేము ఎప్పుడూ వ్యతిరేకం కాదు. మీరు గతంలో ఎట్లా చేసుకున్నారు ఇప్పుడు అట్లే చేసుకోండి, మిమ్మల్ని ఎవరు అడ్డుపెట్టరు. మా గ్రామానికి అవసరమైనప్పుడు మేము గ్రామస్తులు వాడుకుంటారు. మిగతా టైంలో మీరు ఏ ప్రోగ్రాం చేసుకోండి, మేము ఎలాంటి అబ్జెక్షన్ పెట్టము. మేము గ్రామస్తులంతా యునైట్ అయ్యి మీకు సపోర్ట్ చేస్తాము. కానీ 33 సంవత్సరాలు మీరు అడిగిందంటే దురుద్దేశం నాకు కనపడుతుంది కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి దీన్ని సహృదయంతో ఆలోచించి మా బిల్డింగ్లు మాకే ఉండేటట్టు చేయమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. కలెక్టర్ గారికి కూడా మరీ మరీ విన్నవించుకుంటున్నాను.
నా పేరు షర్మిల, మాది బసవాయిపాలెం గ్రామం. మా గ్రామంకి కానీ ఈ వెంకన్నపురానికి కానీ పక్కనుండే చిన్న చిన్న గ్రామాలన్నిటికీ కూడా ఇక్కడే మహిళా భవనం అనేది ఇక్కడే ఉంది. ఇప్పుడు ఆ మహిళా భవనాన్ని లీజుకి ఇస్తున్నారు, ప్రైవేట్ పరం అవుతుంది అనేది తెలిసి దాని గురించి మాట్లాడాలని మేము ఇక్కడికి వచ్చాము. కలెక్టర్ గారిని అర్జీ ఇచ్చి కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. సార్ కూడా దాన్ని చూస్తాము, మాట్లాడతాము అని అంటున్నారు. అలా లీజుకి ఇచ్చేయడం వల్ల ప్రైవేట్ వాళ్ళు వచ్చి వాటిని స్వాధీనం చేసుకోవడం వల్ల మాకంటూ ఒక మహిళా భవనం లేకుండా పోతుంది. పొదుపుకు సంబంధించి ఏదైనా మీటింగ్లు పెట్టుకోవాలన్నా, నలుగురు ఒక దగ్గరకు వచ్చి కూర్చొని వాళ్ళ సమస్యల గురించి మాట్లాడాలన్నా ఒక బిల్డింగ్ అనేది ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతో మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. దీని గురించి కలెక్టర్ గారు కొంచెం ఆలోచించాలి. ఎక్కువ సంవత్సరాలు లీజుకి ఇవ్వడం అనేది ఇక్కడ అన్న చెప్పినట్లు దాంట్లో ఏదో దురుద్దేశం ఉందని అనుకోవాలి. ఆ లీజుకి ఇచ్చే అమౌంట్, ఆ లీజుకి ఇచ్చే సంవత్సరాలని గమనించుకుంటే ఇది మంచిది కాదు అని మా ఆలోచన.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.